Hi friends, welcome back to my channel my sweet family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇది దీపావళి పండగ రోజు వ్లాగ్ అండి. సో అందరికీ ముందుగా హ్యాపీ దివాళీ అండి. సో మీరందరూ దివాళీ సెలబ్రేషన్స్ చాలా బ్రహ్మాండంగా చేసుకోవాలని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. సో మీకు చాలా రోజులు అవుతుంది కదా నేను కొత్త వీడియో కొత్త ముగ్గు అయితే చూపిస్తాను అని చెప్పేసి, సో ఈరోజు అయితే వేశానండి. సో మీరు కావాలనుకుంటే మళ్ళీ ఒకసారి నా వీడియోలోకి వెళ్ళి చూడొచ్చు అనమాట. చాలా బాగుందండి ముగ్గు మాత్రం. టూ సైడ్స్ కొత్త ముగ్గే వేశానమాట. నేనైతే వేసిన ముగ్గు మళ్ళీ మళ్ళీ చూసుకుంటున్నాను అనమాట. చాలా చాలా బాగా అయితే వచ్చిందండి. సో ఇంకా బయట మొత్తం అయితే పనులు కంప్లీట్ అయితే అయిపోయాయండి. ఇంకా ఇల్లు క్లీనింగ్ పనులు అన్నీ మొత్తం కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయానండి. సో ఇంకా ఈరోజు వచ్చేసి మూడు రకాల ప్రసాదాలు చేద్దామని చెప్పేసి మార్నింగే మినపప్పు అయితే నానబెట్టానమాట. ఎందుకంటే నా దాని ముందు రోజు నాకు చాలా స్టిచ్చింగ్ పనులు అవన్నీ ఉండే కదండి. సో దానికోసం కుదరలేదనమాట ముందు రోజు ప్రిపరేషన్. సో ఇంకా ఈరోజే మార్నింగ్ మినపప్పు అయితే నానబెట్టేశానండి. సో వడలు చేద్దామని చెప్పేసి, తర్వాత వచ్చేసి ఇంకా పులిహోర చేద్దామని చెప్పేసి కొద్దిగా చింతపండు కూడా నానబెట్టానండి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టుకున్నాను అనమాట. సో అవి నానేలోపు అంతలోపు ఇంకా టమాటా చారు చేద్దాంలే అని చెప్పేసి ఇంకా టమాటాలు అయితే కట్ చేస్తున్నాను అనమాట. సో ఎందుకంటే ఫస్ట్ రైస్ వండేసి ఆ తర్వాత పులిహోరకి కొంచెం పక్కకు తీసుకున్నాం అనుకోండి, ఇంకా దేవుడికి పులిహోర అయితే పెట్టేయొచ్చు కదా. ఆ తర్వాత ఇంకా టమాటా చారు చేస్తే ఇంకా మా పిల్లలు అయితే తినేస్తారు కదా అని చెప్పేసి ఇంకా ముందే ఇంకా మిక్స్లో వచ్చేసి ఫస్ట్ కట్ చేసి పెట్టుకున్న టమాటాలు అయితే తీసుకున్నానండి. అందులో కొద్దిగా చింతపండు అయితే వేసేసుకోండి. ఒక రెండు మూడు రెబ్బలు చింతపండు అయితే వేసుకొని కొన్ని వాటర్ అనేది యాడ్ చేసుకొని మొత్తం ఇట్లా మిక్సీ అయితే పట్టుకోవాలన్నమాట. సో ఇట్లా రెడీ చేసి పెట్టుకుంటే మనకు టమాటా చారు అనేది చాలా త్వరగా అయిపోతుందండి. సో నా వీడియోస్లో చాలా వీడియోస్లో మీరు చూసి ఉంటారు నేను ఎట్లా చేస్తాను ఏంటి టమాటా చారు అని చెప్పేసి. సో ఇంకా ఎప్పుడైనా పని ఉన్నప్పుడు మాత్రం కర్రీ చాలా త్వరగా అయిపోయేదే ఎంచుకుంటానండి నేను. ఎందుకంటే ఇన్ని రకాల వంటలు చేసేవరకు చాలా టైం పడుతుంది కదా, అందులోని పూజ చేయడానికి చాలా లేట్ అవుతుంది అని చెప్పేసి చాలా త్వరగా అయిపోయే కర్రీ తీసుకుంటానమాట. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి వేరే మిక్సీ జార్ తీసేసుకొని అందులో మినపప్పు అయితే వేసేసుకొని కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. చేసుకొని దీన్ని మొత్తం అయితే బాగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. సో మీకు కావాలనుకుంటే కొంచెం కచ్చాపచ్చగా కూడా పట్టుకోవచ్చు, అది ఎవరిష్టం అండి, ఎవరిష్టం తగ్గట్టుగా వాళ్ళైతే పట్టుకుంటారు. సో నేనైతే మెత్తగా అయితే పడతాను అనమాట. సో మినప వడలు ఇట్లా మెత్తగా వేసుకుంటేనే చాలా బాగుంటాయి అన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి నేను ఇట్లా ఒకసారి వేసేసి ఆ తర్వాత మళ్ళీ కొన్ని వాటర్ అనేవి వేసుకోవాలండి. వాటర్ మాత్రం ఎక్కువ అయ్యేలాగా అసలు చూసుకోకండి, ఎందుకంటే మనకు వడలు వేసేటప్పుడు మాత్రం ఏమంటారు లూజ్గా కాకుండా కొంచెం గట్టిగా ఉంటేనే వడలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. సో నేనైతే ఇంకా పిండి మొత్తం మిక్సీ అయితే పట్టుకున్నాను అనమాట. సో ఇంకా అది వచ్చేసి ఇంకా వేరే బౌల్లోకి అయితే తీసేసుకోవాలండి. సో ఈ మినప వడల్లో మాత్రము మీరు కావాలనుకుంటే అందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి అవన్నీ వేసుకోవచ్చండి. ఇంకా నేను దేవుడికి నైవేద్యంగా పెట్టాలి కదా, సో ఎవరైనా దేవుడికి నైవేద్యం పెట్టాలనుకున్నప్పుడు ఉల్లిపాయ మాత్రం స్కిప్ చేయండి, పచ్చిమిర్చి మిగతా అన్ని ఐటమ్స్ అయితే వేసుకోవచ్చు అనమాట. సో ఇంకా ఫస్ట్ వచ్చేసి నేనైతే ఒక బౌల్లోకి అయితే ఈ మినపపిండి మొత్తం అయితే తీసుకుంటున్నానండి. సో తీసుకున్న తర్వాత మిక్సీది గిన్నె ఉంటుంది కదా, అది వెంబడి కడిగేసుకోండి. ఎందుకంటే ఇది కొంచెం గట్టిగా ఉంటుంది కదా, తర్వాత ఆరిన తర్వాత కడగడానికి చాలా టైం తీసుకుంటుంది. అందుకే అది తీసేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అట్లా నానబెట్టేసి ఆ తర్వాత మొత్తం క్లీన్ చేసి అయితే పెట్టేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఈ విధంగా కొంచెం పిండి అయితే మొత్తం మిక్స్ అయితే పట్టుకున్నాను. సో ఫస్ట్ వచ్చేసి నేను సేమియా పాయసం అయితే చేస్తున్నానండి. సో కాబట్టి దానికి సంబంధించింది వీడియో చూపిస్తాను మీకు. తర్వాత మా కింద ఆంటీ మాత్రం నాకు ఇక్కడ ఇట్లా చామగడ్డ కర్రీ అయితే పంపించిందనమాట. సో ఇంకా అంతలోపు నేను టమాటా చారు చేద్దామని మిక్సీకి వేసి పెట్టాను. తను మాత్రం కర్రీ మార్నింగే పంపించేసిందండి. సో నాకు టమాటా ఏమంటారు చామగడ్డ చేయడం సరిగ్గా రాదనమాట. అందుకే ఆంటీ మాత్రం చేసి పంపించిందండి. సో నేను ఎప్పుడూ చెయ్యలేదు కాబట్టి టేస్ట్ ఎట్లా ఉంటుందో ఏమో అనుకున్నాను. కాకుంటే అది సేమ్ చేపల పులుసులాగా అయితే చేయాలంట అండి. సో ఇంకా అది మాత్రం బాగానే ఉంది, కాకుంటే గ్రేవీ మాత్రం కొంచెం తగ్గింది అని చెప్పి అనుకోవచ్చు. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఆ మినప్పిండి మొత్తం రుబ్బుకున్నాం కదా, అందులో వచ్చేసి నేను జీలకర్ర, కొంచెం సాల్ట్, అదేవిధంగా కొద్దిగా సోడా, నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా వామ్ అయితే వేసుకున్నానండి. సో ఇట్లా వేసేసుకొని మనం ఈ మినప పిండిని మాత్రం మంచిగా అయితే కలుపుకోవాలండి. మనం ఎంతసేపు కలుపుకుంటే అంత మంచిగా వస్తుంది వస్తాయి అన్నమాట. ఈ మినప వడలు అనేవి చాలా బాగా వస్తాయండి. నాకు మాత్రం చాలా ఇష్టము. కాకుంటే ఇంకా మా పిల్లలు సరిగ్గా తినట్లేరు అని చెప్పేసి చాలా రోజులు అవుతుంది చేయట్లేనండి. సో మా పిల్లలు వచ్చేసి పూరీలు అదేవిధంగా వడలు సరిగ్గా తినట్లేరని చెప్పేసి నేను చేయట్లేను. ఎందుకంటే ఆయిల్ ఫుడ్ చేసినప్పుడు వాళ్ళకి కొంచెం స్టమక్ పెయిన్ అట్లా వస్తుందండి. అందుకే చాలా మట్టుకు తగ్గించేసాను అనమాట, ఆయిల్ వేయడం అట్లా తగ్గించేసానండి. సో ఇంకా అదైతే కలిపేసి పక్కన అయితే పెట్టేశాను అనమాట. అంతలోపు ఇంకా నేను రైస్ అయితే పెట్టేశానండి. సో రైస్ అయిన తర్వాత పులిహోర అయితే చేయాలి. సో ఇంకా రైస్ అయితే ఉడుకుతుంది ఒక పక్కన. సో నెక్స్ట్ వచ్చేసి ఈ ప్యాన్లో వచ్చేసి ఇంకా పాయసం అయితే చేస్తున్నాను. సో నాకైతే ఈ టెన్ రూపీస్ ప్యాకెట్ అయితే తీసుకొచ్చామండి. సో ఇంకా అంతలోపు చూడండి మా వారైతే మార్కెట్కి అయితే వెళ్ళారు కదా, సో తనైతే వచ్చేసాడనమాట. సో మొత్తం అయితే చూస్తున్నాడు, ఏమేం చేస్తుందో ఏమో అని చెప్పేసి, చాలా కష్టపడిపోతుంది కిచెన్లో అని చెప్పేసి మొత్తం అయితే చూస్తున్నాడు. సో నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇక్కడ వచ్చేసి ఇంకా నేనైతే ఈ టెన్ రూపీస్ సేమియా ప్యాకెట్ మొత్తం అయితే చేస్తున్నానండి పాయసంకి. సో ఇదైతే మొత్తం సరిపోతుందనమాట. సో నాకైతే పాలు అయితే మార్నింగ్ టైంలోనే వస్తాయి కదా, పాలు వచ్చిన తర్వాత నేను పాయసం చేయడం స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఫస్టే పాలను అయితే కాగబెట్టేసి పక్కన అయితే పెట్టేస్తానండి. సో అవి కొంచెం గోరువెచ్చగా అయ్యేదాకా అంతలోపు నాకు ఈ పాయసం అయిపోతుంది కదా అని చెప్పేసి అంతలోపు ఇంకా ఇంట్లో చేసిన నెయ్యితో మాత్రం ఈ పాయసం అయితే చేశానండి. అసలు పాయసం మాత్రం చాలా బాగుందండి, చాలా సూపర్గా అయితే ఉందన్నమాట. సో ఇంక అందరికీ తెలుసు కదా, ఆల్రెడీ అందరికీ వచ్చు. కాకుంటే అసలు చాలా మంచిగా వచ్చిందనమాట. ఎందుకంటే మనం ఇంట్లో తయారు చేసిన నెయ్యితో పాయసం చేసాం కాబట్టి చాలా టేస్టీగా అయితే ఉందండి. సో మీరు కూడా చూసి ఎలా ఉందో నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది మొత్తం ఫ్రై అయితే చేసుకున్నాను. సో అదైతే పక్కన అయితే పెట్టేసుకోవాలి. అంతలోపు ఇంకా నేను వేరే బౌల్ తీసేసుకొని అందులో ఫస్ట్ వాటర్ అనేది వేసుకుంటానండి. వాటర్ మొత్తం బాగా హీట్ అయిన తర్వాత అందులో వచ్చేసి సేమియా ఫ్రై చేసుకున్నాం కదా నెయ్యిలో, అదైతే వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని అది బాగా అయితే ఉడకాలండి. ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఉడకాలి. ఉడికిన తర్వాత అందులో ఇంకా చక్కెర అయితే అయిపోయిందండి. సో ఇంకా నేనైతే చూసుకోలేదన్నమాట. ఆ తర్వాత మళ్ళీ మా వారిని అయితే షాప్కి అయితే పంపించేసి షుగర్ అయితే తెప్పించాను అనమాట. సో ఇది వచ్చేసి ఒక బౌల్ అయితే తీసుకున్నానండి. బౌల్ నిండా అయితే వేసుకున్నాను అనమాట. సో ఒక బౌల్ వేసుకుంటే సరిపోతుందండి, నాకైతే కరెక్ట్గా సరిపోయిందనమాట. సో ఇందులో వచ్చేసి రెండు మూడు యాలకులు అయితే దంచి వేసుకోవాలండి. ఆ వీడియో మాత్రం స్కిప్ అయిపోయిందనమాట. సో ఆ యాలకులు వేసుకున్న తర్వాత ఇందులో వచ్చేసి ఇంకా మనము జీడిపప్పు, బాదము, కిస్మిస్ ఇవన్నీ వేసేసి నెయ్యిలో ఫ్రై చేసుకొని ఇందులో అయితే వేసుకోవాలండి. సో ఇంకా అంతలోపు అది కొంచెం ఉడుకుతుంది కదా అని చెప్పేసి నేను ఇంకొక పక్క బాండి పెట్టేసి అందులో ఆయిల్ వేసేసానండి డీప్ ఫ్రైకి. సో ఇంకా ఇప్పుడైతే మినప వడలు అయితే చేస్తున్నాను. సో చేసేటప్పుడు మనం బాగా కలుపుకొని ఆ తర్వాత ఒక చిన్న బౌల్లో పక్కన చిన్న బౌల్లో వాటర్ తీసేసుకొని మన చెయ్యి అందులో డిప్ చేసుకొని ఆ తర్వాత వడలు అనేవి వేసుకోవాలండి. సో చాలామంది అరటి ఆకు పైన వడలు వేస్తారు. కాకుంటే నాకైతే వడలు వేయడం ఆల్రెడీ వచ్చనమాట, ప్రాక్టీస్ ఉంది. సో దానికోసం అని చెప్పేసి నేను డైరెక్ట్ డైరెక్ట్గా వడలు అయితే వేస్తున్నానండి. సో ఫస్ట్ ఇట్లా వాటర్లో చెయ్యి డిప్ చేసేసి ఆ తర్వాత మనకి ఎంత సైజులో వడలు కావాలో అంత పిండి అయితే చేతిలో తీసేసుకొని ఇట్లా వేసేటప్పుడు కొంచెం మధ్యలో హోల్ పెట్టేసి రంధ్రం పెట్టేసి వేసుకోవాలండి. సో ఫస్ట్ వాయి అయితే వేసేసాను, అవైతే మొత్తం బాగా ఫ్రై అయిపోయాయండి. సో అవి తీసేసిన తర్వాత మీకు మళ్ళీ క్లియర్గా చూపిద్దాము అని చెప్పేసి మళ్ళీ దగ్గర నుంచి అయితే చూపిస్తున్నానండి. సో చాలామందికి వడలు వేయడం మాత్రం అసలు రాదనమాట, చాలా కష్టపడిపోతారు. వాళ్ళకి చాలా ఈజీగా చేసుకోవచ్చు అని చెప్పేసి నేనైతే క్లియర్గా అయితే చూపిస్తాను చూడండి. సో మీకు వడలు ఎంత సైజ్ కావాలనుకుంటారో అంత పిండి అయితే తీసుకోండి చేతులకి. తీసుకున్న తర్వాత అది ఆయిల్లో వేసే ముంగట మధ్యలో ఒక రంధ్రం అయితే పెట్టాలండి. సో అట్లా పెట్టేసి వేసుకుంటే వడలు మాత్రం చాలా మంచిగా వస్తాయి అన్నమాట. మనకు సేమ్ బయట హోటల్లో కనుక అమ్ముతారు కదండి, బండి మీద అట్లా అమ్ముతారు కదా, అదేవిధంగా అయితే వస్తాయి అన్నమాట. సో నేను మాత్రం చాలా ఈజీగా ఈ వడలు అనేది వేస్తానండి, నాకు ఆల్రెడీ వచ్చు కాబట్టి నేను వేస్తానన్నమాట.
సో ఇట్లా ఒక త్రీ మూడు వాయిలకైతే మొత్తం వడలన్నీ అయిపోయాయండి. సో మీకు చూపిస్తున్నాను చూడండి, ఇట్లా హాట్ బాక్స్లో వేసేసి కింద టిష్యూ పేపర్ వేసామనుకోండి, ఆయిల్ ఏమన్నా ఉన్నా మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది కదా, అట్లా ఇంకా వేడివేడిగా సర్వ్ చేసేసానండి. సో హాట్ బాక్స్లో అయితే పెట్టేసి పక్కకైతే పెట్టాను. సో నాకు ఆల్రెడీ పాయసం అయిపోయింది, అదేవిధంగా వడలు కూడా మొత్తం రెడీ అయిపోయాయి. సో ఇప్పుడు వచ్చేసి పులిహోర అండి. సో చింతపండు పులిహోర అయితే చేస్తున్నాను అనమాట. సో ఇంకా ఈ రెసిపీ అందరికీ వచ్చు కదా, అందుకే దీన్ని మాత్రం ఏమో చెప్పట్లేనండి. నెక్స్ట్ చివరిలో వచ్చేసి కొంచెం ఇంగువ అయితే యాడ్ చేసుకోవాలండి. ఇంగువ యాడ్ చేసుకొని మొత్తం బాగా అయితే కలపాలన్నమాట. సో ఈ చింతపండు రసం అనేది చాలా దగ్గరికి రావాలండి, అట్లా వస్తే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుందండి. సో ఈ విధంగా వేసేసుకొని మొత్తం బాగా ఉడికించుకున్న తర్వాత నేను ఇంకొక బేషన్లోకి అయితే రైస్ అయితే ముందే తీసి పెట్టాను. సో ఇది మొత్తం చల్లగా అవ్వాలి కదా, చల్లారిన తర్వాత ఇందులో చింతపండు రసం మొత్తం గ్రేవీ అంతా వేసేసుకొని మొత్తం బాగా అయితే కలిపేసుకోవాలన్నమాట. అసలు చూడండి అసలు ఎంత బాగుందో చింతపండు పులిహోర, చాలా టేస్టీగా ఉందండి. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను ప్రసాదాలు మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇంకా అంతలోపు మా పిల్లలు స్నానాలు చేసేసారండి. ఇంకా మా వారు కూడా స్నానాలు అయితే చేసేసారనమాట. సో తను వచ్చేటప్పుడు బంతి పువ్వులు అయితే తీసుకొచ్చారండి. సో ఇంకా అంతలోపు నేను ప్రసాదాలు చేయడం అదంతా కంప్లీట్ అయిపోయిందనమాట. అయిపోయిన తర్వాత ఇంకా తనైతే చివర్లో మా గుడికి పైన అయితే వెంకటేశ్వర స్వామి ఫోటో అయితే ఉంటుందండి. సో దానికి అదేవిధంగా డోర్లకైతే బంతి పూలతో మొత్తం అయితే అలంకరించేశారనమాట. సో అది తర్వాత అయితే చూపిస్తానండి. సో చూడండి ఫస్టే ఇంకా చాలా టైం అయితే అవుతుందనమాట. ఇంకా టెన్ అట్లా అవుతుందండి టైము. అంతలోపు ఇంకా తొందరగా దీపారాధన చేసుకుందామని చెప్పేసి సో ఇంకా దీపం అయితే వెలిగించేశానండి. సో ఇక్కడ వచ్చేసి మూడు రకాల ప్రసాదాలు అయితే చేశాను కదా, సేమియా, పులిహోర, వడలు. సో ఇంకా కొబ్బరికాయ, అదేవిధంగా పండ్లు అయితే పెట్టానండి. సో ఐదు రకాలు అవుతాయి కదా అని చెప్పేసి ఆ తర్వాత ఇంకా మొత్తం అగరబత్తీలతో అయితే మొత్తం ధూపం అయితే చూపించేస్తున్నానండి. సో ఇంకా దివాళీ అంటే అసలు అందరూ చాలా హడావుడి చాలా అదిగా చేసుకుంటారు కదండి. సో ఇప్పుడు ఫ్లవర్ డెకరేషన్ కూడా చాలామంది చేసుకుంటున్నారండి. అసలు ఒకరికి మించి ఒకరికి ఇప్పుడు వీళ్ళు ఇట్లా చేస్తున్నారు, వాళ్ళకంటే మనం ఎక్కువ చేసుకుందాము అని చెప్పేసి అట్లా అయితే చేసుకుంటున్నారనమాట. సో నేనైతే త్రీ ఇయర్స్ నుంచి ఫ్లవర్ డెకరేషన్ అయితే చేస్తున్నానండి. సో నాకున్న కొన్ని ఫ్లవర్స్తో కొన్ని ఫ్లవర్స్తో మాత్రం చిన్నగా ఫ్లవర్ డెకరేషన్ అయితే చేస్తానండి. మీకైతే చివరిలో అయితే చూపిస్తాను. సో నెక్స్ట్ వచ్చేసి చూడండి, నేనైతే ధూప్ స్టిక్స్ అయితే తెచ్చుకున్నాను అనమాట. సో నాకైతే ఇవి అయిపోయాయండి. మార్నింగ్ అయితే వాకింగ్కి వెళ్ళి అక్కడ పూజా స్టోర్లో అయితే ధూప్ స్టిక్స్ అయితే తీసుకున్నానండి. సో ఇంకా మీకు చెప్పాను కదా నేను మార్నింగ్ వాకింగ్కి వెళ్తున్నాను అని చెప్పేసి. సో వాకింగ్ చేయడం వల్ల చాలా చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. మనకి ఎటువంటి ఏమంటారు నరాల బలహీనత కానీ లేకపోతే రక్తం ఆడకుండా ఉంటుంది కదండి, అట్లా ఉన్న వాళ్ళకి అసలు చాలా చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ప్రతిరోజు ఒక వన్ అవర్ వాకింగ్ అయితే చేయండి, కుదరకపోతే ఒక హాఫ్ అన్ అవర్ అయినా వాకింగ్ చేయండి. అట్లా చేస్తే మన హెల్త్కి కూడా చాలా చాలా మంచిదన్నమాట. సో ఇంకా అందుకే మార్నింగే వాకింగ్ చేసేసి ఆ తర్వాత పూజా స్టోర్లో ధూప్ స్టిక్స్ అయితే తీసుకొచ్చాను అనమాట. సో ఇంకా నాకు పీతాంబరం కూడా అయిపోయిండే అండి, సో అది కూడా తీసుకొచ్చుకున్నాను. సో ఇంకా ఈ విధంగా అసలు ధూప్ స్టిక్స్ మాత్రం చాలా మంచిగా స్మెల్ వస్తున్నాయండి. సో కావాలనుకుంటే ఇవైతే తెచ్చుకోండి, ఈ ధూప్ స్టిక్స్ చాలా బాగున్నాయి అనమాట, అందుకే మీకైతే చూపించాను. సో ఇంకా చూడండి నెక్స్ట్ వచ్చేసి ఇంకా హారతి అయితే ఇచ్చి ఇచ్చేస్తున్నానండి. ఆ తర్వాత నైవేద్యాల చుట్టూరా కూడా ఫ్లవర్తో మొత్తం వాటర్ అయితే చూపించేసి ఆ తర్వాత ఇంకా దేవుళ్ళకి అందరికైతే ప్రసాదం అయితే ఆరగిస్తున్నానండి. సో ఇంకా ఈ విధంగా మొత్తం హారతి అదంతా కంప్లీట్ అయితే అయిపోయిందనమాట. సో ఇంకా నేనైతే హారతి అయితే తీసుకున్నానండి. ఆ తర్వాత ఇంకా మీకు కూడా హారతి అయితే ఇస్తున్నాను, తీసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా కొబ్బరికాయ అయితే కొడుతున్నాను అనమాట. సో అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని చెప్పేసి దండం అయితే పెట్టుకొని ఇంకొక కొబ్బరికాయ అయితే కొట్టేశానండి. సో ఇంకా మా పూజ రూమ్ మాత్రం కొంచెం చిన్నగా ఉంటుంది కదండి, సో అక్కడ ప్లేస్ మాత్రం అసలు సరిపోదన్నమాట. సో ఇంకా అదే ప్లేస్లో కొంచెం అట్లా పెట్టేసి ఇంకా ఒకటి తీసుకుంటూ ఒకటైతే పెట్టాల్సి వస్తుందన్నమాట. సో అసలు ప్లేస్ అనేది సరిపోదండి, అందుకే అన్నీ పెట్టేసి ఆ తర్వాత దండం అయితే పెట్టుకున్నానండి. సో చూడండి నా పూజ ఇట్లా ఇంత ప్రశాంతంగా అయితే జరిగిందనమాట. సో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా బయటికి వెళ్ళిపోయి పాజిటివ్ అనేది మన ఇంట్లోకి అయితే వస్తుందన్నమాట. సో చాలా మంచిగా చాలా మంచిగా అయితే చేసుకున్నానండి నేను. సో చూడండి ఎంత బాగా అలంకరణ అయితే చేసుకున్నాను నేను. సో ఇంకా ఎక్కువ ప్లేస్ అయితే ఉండదు కదా, అందుకే కొంచెం ఉన్న దానిలో కొంచెం అయితే చేసుకున్నాను. సో ఇంకా తర్వాత మా వారిని అయితే వీడియో అయితే తీస్తున్నాను అనమాట. సో చూడండి బంతిపూలు మొత్తం ఈ విధంగా కుచ్చి ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి ఫోటోకి అయితే మాలలాగా అయితే వేస్తున్నారనమాట. సో ఇంకా డోర్కి కూడా ఆకులు అవన్నీ అయితే మామిడాకులు అవన్నీ కట్టేసి అదేవిధంగా మొత్తం మాలతో అయితే డెకరేషన్ చేసామండి. సో చూడండి ఈ లైట్స్ అయితే మా పిల్లలు అయితే తీసుకొచ్చారనమాట వచ్చేటప్పుడు మేము. సో ఈ విధంగా మొత్తం డోర్కి ఈ విధంగా మొత్తం డెకరేషన్ అయితే చేసాము. ఎలా ఉందో చెప్పండి, ఫస్ట్ టైం అనమాట అట్లా లైట్లు తీసుకొని డోర్కి వేయడము. సో ఇంకా దివాళికి అయితే అందరూ నెక్స్ట్ వచ్చేది కార్తీక మాసం కదండి. సో దివాళికి కార్తీక మాసానికి మొత్తం లైట్లు బాగుంటాయి అని చెప్పేసి మేమైతే తీసుకున్నాం అనమాట. ఆ తర్వాత వచ్చేసి ఇంకా మా పిల్లలు మాత్రం ఇప్పుడు దీపావళి అంటే ఖచ్చితంగా క్రాకర్స్ లేకుండా ఎట్లా ఉంటాయి చెప్పండి. సో ఇంకా మా పిల్లలు అయితే ఇంకా క్రాకర్స్ తీసుకుందామని చెప్పేసి అందరం కలిసి వెళ్ళామన్నమాట. సో ఇక్కడ మాత్రం చాలా ఉన్నాయండి, కాస్ట్ కూడా చాలా ఉందండి, అసలు చాలా చాలా రేట్ అయితే ఉందన్నమాట.
సో ఇంకా వింటారా చెప్పండి, పిల్లలు కాల్చొద్దు అంటే వాళ్ళు అస్సలు విన్నారనమాట. సో ఇంకా సరే అని చెప్పేసి వాళ్ళకైతే క్రాకర్స్ అన్నీ తీసుకొని ఇంటికైతే వచ్చేసామండి. ఆ తర్వాత ఇంకా ఈవినింగ్ టైంలో మాత్రం ఇంకా మా వారితో దీపం అయితే వెలిగించమని చెప్పానన్నమాట. ఎందుకంటే ఎప్పుడైనా సరే మనం ఇంట్లో ఎన్నిసార్లు దీపం వెలిగించినా, అంటే మన ఆడవాళ్ళు, ఇప్పుడు నేనే అఫ్కోర్స్ నేనే ఉన్నాను అనుకోండి, నేను ఎన్నిసార్లు దీపం వెలిగించినా అది పుణ్యం రాదంట అండి. మన ఇంటి యజమాని ఎవరైతే ఉన్నారో, సో మా వారు కానీ లేకుంటే మీ ఇంట్లో మీ హస్బెండ్ కానీ ఉంటారు కదండి, సో వాళ్ళు దీపారాధన చేస్తే చాలా మంచిదండి, చాలా పుణ్యం అనేది వస్తుందన్నమాట. అందుకే నేనైతే చెప్తున్నానండి, మీకు కూడా మరీ మరీ చెప్తున్నాను, మీ ఇంటి యజమానితో ఇట్లా దీపారాధన అయితే చేపియండి, ఎందుకంటే చాలా మంచిదన్నమాట. అందుకే మీకైతే చెప్తున్నాను. సో ఇంకా ఈవినింగ్ టైంలో మొత్తం దీపారాధన చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా చూడండి, ఇప్పుడు నేను ఫ్లవర్ డెకరేషన్ అయితే చేస్తున్నాను. సో ఇంకా ఈ విధంగా మొత్తం ఫ్లవర్లు పెట్టేసి మా ఇంటి ముందట తమలపాకు చెట్టు అయితే ఉందండి. సో అక్కడ తమలపాకులు అయితే తీసుకొచ్చి ఫ్లవర్స్తో మాత్రం ఇంకా ఇంటి లోపలనే హాల్లో అయితే డెకరేషన్ అయితే చేశానండి. ఎందుకంటే ఇంకా మనము లోపల చేయడానికి వీల్లేదు, అదేవిధంగా బయట వాకిట్లో అసలుకే వీల్లేదనమాట. ఎందుకంటే ప్లేస్ మాత్రం చాలా చిన్నగా ఉంది కదా, అందుకే అండి. సో ఆ తర్వాత ఇంకా సాయంత్రం ఈవినింగ్ టైంలో మాత్రం ఇంకా దీపాలు మొత్తం అయితే వెలిగించేసి ఫస్ట్ వచ్చేసి ఇక్కడ ఫ్లవర్స్లో అయితే పెట్టేశానండి. ఆ తర్వాత గుమ్మం ముంగట అయితే పెట్టేశాను అనమాట. డోర్కి మాకైతే రెండు డోర్స్ ఉన్నాయి కదా, సో అటు ఇటు రెండు సైడ్లు అయితే పెట్టేశాను అనమాట. సో దివాళి మాత్రం చాలా మంచిగా చాలా హాయిగా ప్రశాంతంగా అయితే చేసుకున్నానండి. ఎందుకంటే ఇంకా ఎక్కువ హడావుడి లేకుండా ఒక పని తర్వాత ఇంకొక పని అట్లా మనం ఒక షెడ్యూల్ అనేది పెట్టుకున్నాం అనుకోండి, సో ఒకదాని తర్వాత ఒకటి అయిపోతుందన్నమాట. సో ఇంకా ఈ విధంగా మొత్తం దీపాలు అవన్నీ మొత్తం నేనైతే ఒక ఐదు దీపాలు అయితే కొత్త అయితే తీసుకొచ్చాను అనమాట. మట్టి ప్రమిదలు ఐదు అయితే తీసుకొచ్చానండి. మనం ఎప్పుడైనా సరే పాత మట్టి ప్రమిదలు ఉన్నప్పుడు వాటిని నీట్గా క్లీన్ చేసేసుకొని ఆ తర్వాత ఒక ఐదు కొత్త ప్రమిదలు తెచ్చుకున్నాం అనుకోండి, సో అప్పుడు వాటితో వెలిగించుకోవచ్చు అనమాట. సో ప్రతి ఇయర్ ఇట్లా ఒక ఐదు ప్రమిదలు అయితే తీసుకోండి ఖచ్చితంగా. సో ఇంకా చూడండి, ఫ్లవర్ డెకరేషన్ పెట్టేసిన తర్వాత ఇంకా బయట అయితే వచ్చేసి గుమ్మం ముంగట దీపాలు అయితే పెడుతున్నాను అనమాట. సో ఇంకా వీడియో మాత్రం మా చిన్నోడైతే తీస్తున్నాడండి. సో చాలా మంచిగా వీడియో అయితే తీసాడనమాట. ఆ తర్వాత ఒక డోర్ ముంగట అయితే పెట్టేశాను కదండి, ఇంకొక సైడ్ ఇంకొక డోర్ ఉందనమాట. సో అక్కడ కూడా ఈవినింగ్ టైంలో మంచిగా దీపాలు అయితే వెలిగించుకొని అక్కడైతే పెట్టేస్తున్నానండి. సో ఇంకా వచ్చేది కార్తీక మాసం కదండి, ఇంకా ప్రతిరోజు దీపాలు మాత్రం ఖచ్చితంగా పెట్టుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. సో ఇంకా దీపాలు పెట్టేసిన తర్వాత ఇంకా మా పిల్లలు అయితే వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడెప్పుడు క్రాకర్స్ కాల్చుదామా అని చెప్పేసి. సో ఫస్ట్ ఇంట్లో కాల్చేసి ఆ తర్వాత ఇంకా బయటకు వెళ్ళి కాల్చామండి.
మంచిగా వచ్చింది.
సో ఇంకా మేము బయట మొత్తం అయితే క్రాకర్స్ అయితే కాల్ చేసామండి. ఆ తర్వాత మా పక్కల ఫ్యామిలీ మెంబర్స్ అందరూ, మా ఫ్రెండ్స్ వాళ్ళందరూ కలిసి ఇంకా అన్ దివాళీ సెలబ్రేషన్స్ ఈ విధంగా అయితే సెలబ్రేషన్ చేసుకున్నామండి. సో ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. సో మీలో ఎవరైతే కొత్తగా మా ఛానల్ని అయితే చూస్తున్నారో వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. ఇంతటితో ఈ వీడియో అనేది ఎండ్ చేస్తున్నాను. ఇంకొక వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching. Bye bye friends.